హలో అండి, ఇది చాలామంది రిక్వెస్ట్ చేసిన వీడియో అండి. అక్క మేము బ్లౌజ్ స్టిచ్ చేసినా డ్రెస్ స్టిచ్ చేసినా సరే మాకు చంకల దగ్గర ముడతలు వచ్చేస్తున్నాయి అక్క, అలా రాకుండా ఉండాలి అంటే అసలు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించండి అక్క, అర్థమయ్యేలా చెప్పండి అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి ఇన్స్టాలో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ. వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ కింద తీసుకోండి. ఇప్పుడు కింద క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి లైన్గా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి పై వైపుకి ఒక పావు ఇంచు మార్కింగ్ అయితే ఎక్స్ట్రా చేసుకోండి. నేను పైపింగ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు కనుక హెమ్మింగ్ చేయాలి అనుకుంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు, పది ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ని కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత పది ఇంచుల చేతి పొడవుకి ఎవరికైనా సరే మూడున్నర ఇంచులు లేదా మూడు ఇంచుల చంక డౌన్ అనేది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఇంచుల చంక డౌన్ కోసం తీసుకున్నాను. ఈ మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చేతి లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. నేను కట్ చేస్తున్న బ్లౌజ్కి చేతి లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది. పన్నెండు ఇంచుల్లో సగం వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం కింద చేతి లూజ్ కోసం ఆరు ఇంచులు తీసుకున్నాం కాబట్టి చంక డౌన్ దగ్గర మార్కింగ్ దగ్గర మనం ఏడు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచులకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకో. ఇప్పుడు పై వైపుకి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ అయితే చేసుకోండి. వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా సరే పై వైపున మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే వన్ ఇంచ్ మార్కింగ్ అయితే చేశానండి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు ఎంత ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకుంటారో అంత ఖర్చు కోసం మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి చంక లూజ్ దగ్గర తీసుకున్న మార్కింగ్ వరకు ఇలా టేపును పెట్టుకొని ఈ టేప్కి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మిడిల్ దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి పావించు పై వైపుకి, పావించు కింది వైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్ రౌండ్ అయితే తీసుకోవాలి. బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా సరే హ్యాండ్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే చంకల దగ్గర ముడతలు అనేవి అస్సలు రావండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకున్న స్ట్రైట్ లైన్స్ మీదే కటింగ్ చేసుకొని మనం ఈ లైన్స్ దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత ఖర్చు తీసుకున్నాము, ఎక్కడ వరకు ఖర్చు ఉంది అనేది ఒక ఐడియా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే టక్స్ పెట్టుకోవాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా బిగినర్స్ ఉంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. Thank you.